జ్ఞానాజ్ఞానాలు సాపేక్షకాలు. ఇక్కడ మనం కొంచెం నిలిపాం. మనకు తెలుస్తున్నటువంటి నిత్య జ్ఞానం జ్ఞానం కాదు. ఎందుకంటే ఒకదానిపై ఆధారపడి ఉన్నటువంటి జ్ఞానం సాపేక్ష జ్ఞానం. ఉదాహరణకు ఇదేమిటండి? అరటిపండు. నిజమా అబద్ధమా? ఇది జ్ఞానమా కాదా? ఇది కన్ను అనే జ్ఞానేంద్రియం దీన్ని చూసింది, అయితే ఇది జ్ఞానమే. అయితే ఇది శాశ్వతమైన జ్ఞానమా? కాదు. ఎందుకనగా ఇది మనసు చేత ఆధారపడి, మనసు చేత చెప్పబడుతుంది. ఇది అరటి పండు మీకెక్కడ తెలుసు? అరటి పండని ఇంతకు ముందు పూర్వ మనం అమ్మా నాన్నలు చెప్పినటువంటి జ్ఞానంతో పోలిక తెచ్చుకున్నాం, రైట్. 3 నెలల బిడ్డను అడిగితే వాడు ఏం చెప్పలేడు. అంటే ఇంతకు ముందున్నటువంటి పూర్వ స్మృతితో ఇది ఏం పండు అని నువ్వు బేరీజు వేసుకొని ఇది అరటి పండు అని తేల్చావు. That means ఇప్పుడు కలిగిన జ్ఞానం ఇంతకు ముందున్న జ్ఞానముతో లింక్ చేసావు. దీని సాపేక్ష జ్ఞానం. అయితే ఆ జ్ఞానం ఎక్కడిది? కాబట్టి ఈ పూర్వ స్మృతి జ్ఞానము కానీ ఇప్పుడు చూస్తున్నటువంటి జ్ఞానము కానీ ఒకదానికొకటి ఆధారపడి ఉన్నాయి కాబట్టి దీన్ని సాపేక్ష జ్ఞానం అంటారు. ఈ రెండిటికి అతీతమైనది పూర్వజ్ఞానం, that is బ్రహ్మజ్ఞానం, that is ఆత్మజ్ఞానం. నేను ఇప్పుడు అర్థమైందా? సింపుల్. దీనికి తనమునకలైపోతా ఉన్నారు. ఈ వేదాంతం క్లాసులకే తనమునకలై ఆశ్రమాలు ఆశ్రమాలు లేచిపోతున్నాయి. కాబట్టి ఇది వేదాంతం చెప్పుటకు బాగానే ఉంది, ఆచరణలో దెబ్బతింటున్నాం. కాబట్టి ఈ జ్ఞానం ఇప్పుడు కలిగిన జ్ఞానం కానీ పూర్వ స్మృతితో ముడి పడి నువ్వు నిర్ణయించుకొని చెప్పిన జ్ఞానము కానీ ఒకదానికొకటి సాపేక్షకాలు. అంటే ఈ సాపేక్షక జ్ఞానాలు కలుగుటకు మూలమేమి? ఆత్మజ్ఞానం, అదే పూర్వజ్ఞానం. కాబట్టి ఆ ఆత్మజ్ఞానం స్థిరమైనది. దాని నుంచి ఏర్పడేటువంటి ఎన్ని జ్ఞానాలైనా ఇవి అశాశ్వతాలే. ఎందుకనగా ఇది నశించిపోవచ్చు, కన్ను నశించిపోవచ్చు, మనసు నశించిపోవచ్చు. ఇప్పుడు ఆయనకి కొద్ది సంవత్సరాల తర్వాత ఇది అరటి పండే కాదనొచ్చు. ఎందుకంటే రకరకాల దొరుకుతున్నాయి. అరటి పండు పచ్చగానే ఉండాలి, మళ్ళీ కేరళ అరటి పండు ఎర్రంగా ఉన్నది, అది అరటి పండు కాదు, అర్థం కావడంలే. కాబట్టి ఇది తప్పు అయిపోయే అవకాశం ఉంది. ఏమండి ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఇది సంస్కృతం తెలిసిన వాడు జరుగుతుంది, అరటి పండు కదా, నామం మారుస్తాడు, కదలీ ఫలం అంటాడు. కాబట్టి ఇవన్నీ కాదు. వీటన్నిటికీ నామరూపాతీతమైనటువంటిది, భాషాతీత అవాంగ్మానస గోచరమైనటువంటి జ్ఞానం ఒకటి నీలోనే ఉన్నది. అది అలా, అది నీవు, దానికి మరణం లేదు.
ఇది రైట్. కాబట్టి అవి కలలు, అవి నిజం కావు, అవి నశించేటివి. సత్యస్థితి అద్వైత స్థితియే. వివేకానంద స్వామి, రమణ మహర్షి, రామతీర్థులు, శ్రీరామకృష్ణులు వీళ్ళంతా బల్ల గుద్ది చెప్పేశారు, అద్వైత స్థితికి నువ్వు వెళ్ళందే ఆత్మజ్ఞానం కలిగేటువంటి పరిస్థితి లేదు. నువ్వెన్నిసార్లు భజన చేసుకోండి, నువ్వే భజన చేసుకో, అద్వైత జ్ఞానం నీకు కలిగిందా లేదా? Caste and creed and religion and gender you should be remove from your mind, otherwise you can't get that అద్వైత స్థితి. కాబట్టి నీకు ఆ అద్వైత జ్ఞానం కలగందే కానీ ఆత్మజ్ఞానానికి వచ్చేటువంటి స్థితి లేనే లేదు. అయితే భజనలు జపాలు ఇవన్నీ ప్రాథమికములు, చిన్న బిడ్డకు అడుగులు నేర్పించడమే. మనం దాన్ని అందుకోవాలి. ఆ అందుకోవడానికి మన యొక్క ప్రయాణం. మరి ఎంత దూరం మీరు అడుగులు నడుపుతున్నారా? 15 సంవత్సరాలు వచ్చిందనుకో, అమ్మ అమ్మ నన్ను ఇంకా నడిపించమంటే ఏమంటది అమ్మ? అదే అదే పెళ్ళికి వచ్చిన వాడికి నడిపించేదంటే ఇంక ఎంత దూరం వేస్తారు భజన? ఓ రామ నీ నామం ఎంతో రుచిరా అని ఎంత దూరం పాడతావు? అసలు రుచి ఏంది? అసలు రుచి ఏంది? ఏంది నామా నీ నామం ఏం రుచి? ఇంకా ఎంత దూరం రుచేనా? ఇంక ప్రతి ఆదివారం మురుగయ్య స్వామి ఇక్కడ ఆడికుర్తి చేస్తేనే రుచి. ఏదో పరమాత్మను పంపిస్తున్నాడు, రేపు ఆదివారం కూడా ఒక ఆయన పంపించేనాడు. బాగా భలే మంచి వ్యాపారం అది. <laughs> కాబట్టి ఈ సత్యమైన నడద్దాం నాయన, అంతే. మనం ఆ స్థితిలో పోదాం, ఆ స్థితిలో పోతా ఉండాల్సిందే. కాబట్టి మీరు ఆత్మధ్యానానికి దగ్గరగా ఉన్నారు. ఉండకపోతే కూర్చోలేరు, అసలు అర్థం కాదు, అర్థం కాదు నేను. రైట్. కాబట్టి అది నీకు తెలిసినా తెలియకున్నా అది సుస్థిరంగా ఉంటుంది. కూటస్థమచలం ధ్రువం. ఎంతమంది ఏనన్నా శ్లోకం ఏందది? మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనః షష్టానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. ఇది కృష్ణుడు. అర్జున మమైవ అంశో జీవలోకే. ఏనైనా శంకరెడ్డి అర్థమవుతున్నదా? మమైవ అంశ జీవలోకే, నేను రోసైని పుల్లైని సుబ్రహ్మణ్య రెడ్డి ఆరి వద్దు, తప్పది. కోనాటి భాస్కర్ తప్ప ఒప్ప? తప్పు. ప్రసన్నమ్మ భర్త తప్ప ఒప్ప? తప్పు. కాకు రోసయ్య తప్పు. ఇవన్నీ కుదరదు. గోపి మాస్టర్ హెడ్ మాస్టర్ తప్ప ఒప్ప? అసలు తప్పు, తప్పులు ఇవన్నీ. మరి ఒప్పేంది? నా రూపమస్యేక తదేప లభ్యతే. రూపం లేదా ఆయన? రూపం లేదా నాగారి? ఆధార్ కార్డు ఎక్కడ ఉండేది అంతే, అవన్నీ తప్పది. శ్మశానంలో రూపం లేదు, కాల్చేసినారు. ఆడ కాల్చిన తర్వాత ఉండేది జీవుడికి రూపం ఏది?
బూడిదే. ఆ బూడిద. అందుకని బూడిద అంటే ఇష్టం అండి శివుడికి. ఎందుకంటే బూడిదని కాలిస్తే వచ్చేది ఏంటంటే బూడిదే. ఈ ప్రపంచంలో ఎవరు నాశనం చేయలేని పదం ఒకటే ఒకటి అంటే బూడిదే. ఎందుకంటే బూడిదే కాలితే అయిపోయేది అంతా బూడిదే. అందుకని తత్వమసి. కాబట్టి నీకు తెలిసినా తెలియకున్నా సుస్థిరంగా ఒకటి నడుస్తానే ఉంది. మనకి తెలియాలని ఏం లేదు. చాలా మందికి తెలియని వాళ్ళు ఉన్నారు. అక్కడికి వెళ్ళి నాయన నువ్వు ఆత్మస్వరూపుడు అంటే ఏ ఆ రోజు ఎట్టున్నది నేను ఏమనుకున్నాను, నన్ను కిండలు చేస్తున్నావే అని అంటారు. ఆత్మస్వరూపుడు తప్పది. నిన్న ఒక ఆమెను చూడు, ఆమె ఎవరో పాపం ఆమెకి బాగా రెడీగా నిలబెట్టున్నారు. ఆమెకు అమ్మవారు వస్తుందంటే ఎదురుగ్గా చూపిస్తున్నారు. సంవత్సరం ఒక ఏదో తెలంగాణలో పెద్ద పండం కూడా అదే సీఎంను కూడా ఏదో విమర్శించినట్టు కూడా అమ్మ చూసిన భవిష్యవాణి, ఏదో ఒక భవిష్యవాణి చెప్తున్నారు. ఆ భవిష్యవాణి ఎదురుగా నిలబెట్టినారు. నేను అది చూసి ఆశ్చర్యపోతా, వాడు ఇన్ని కడియాలు వేసుకున్నాడు, ఒక ఆయన పూజారి ఆయన నమ్మినట్టుకున్నాడు. ఏయ్ వాంచండి రా వాంచండి రా, వాంచితే వచ్చినట్టుకున్నాడు దానికి. 2 నిమిషాల్లోనే వచ్చింది అమ్మవారు ఆయనకి. శివునికి శివ పూజ లేదంట. ఏందేలు పైత్యం కాకపోతే అమ్మవారు 2 నిమిషాల్లో వస్తుంది నీకా? తన జీవితాంతం కనబడిన రామకృష్ణ పరమహంస గారి దర్శనం ఆయన నరుక్కున్నాడు. ఎన్నోసార్లు మీకు పాడాను, నాపై దయరాదా తల్లి, నాపై కృపలేదా అమ్మ, నాపై దయరాదా తల్లి, నాపై కృపలేదా అమ్మ, నాపై దయరాదా అమ్మ. పలుమారులు పలు విధముల వేడితి పలుకవా పావని, కృప నిలుపవా ఓ జనని. పలుమారులు పలు విధముల వేడితి పలుకవా పావని, కృప నిలుపవా ఓ జనని. నాపై దయరాదా అమ్మా, నాపై కృపలేదా అమ్మ, నాపై దయరాదా. నీ అనుభవ నగరములో ఈ సుమధుర భవనములో, నీ అనుభవ నగరములో ఈ సుమధుర భవనములో నీ ఒడిలో మరణించదయిక నీ వెంటనే అరుదించుమా మరువకుమా, నాపై దయరాదా తల్లి, నాపై కృపలేదా అమ్మ, నాపై దయరాదా అమ్మ. అచలమైన అతులమైన అనుపమ ప్రేమ నీదు మరువలేను జననీ, అచలమైన అతులమైన అనుపమ ప్రేమ నీదు మరువలేను జనని, అనంతమై ఆనందధామమై అలరారుచు ప్రేమ ఏమైనదో తల్లి, నాపై దయరాదా తల్లి, నాపై కృపలేదా అమ్మ, నాపై దయరాదా. 12 గంటల అర్ధరాత్రి, నిర్మానుష్యమైనటువంటిది, పైగా శ్మశానం. అమ్మ గుడి కూడా శ్మశానంలో ఉంది. అక్కడ ఇంగ్లీష్ వాళ్ళు కొన్నారు. ఆ కొన్న ఆయన పేరు హేస్టీ. 7 ఎకరాలు పైన స్థలం, మనుష్య సంచారం లేదప్పుడు అక్కడ. అర్ధరాత్రి సమయంలో అమ్మ, నేను ఇంతకాలం నిన్ను కోరుతున్నాను, నాకు దర్శనమేవు. ఆయన కోరింది ఆ అద్వైత దర్శనం కాదు, నాకు రియల్గా నువ్వు కనబడాలంతే, మానవ రూపం ధరించి నా ఎదుట నిలబడాలి. అమ్మ కనబడవా? అట్లయితే ఇంకేముందమ్మా, నిన్ను నమ్మి నేను చెడిపోయినటువంటి వాడు చరిత్రకి ఎక్కుతానని అమ్మ చేతిలో కత్తిని తీసుకున్నాడు. వేషాలు వేసుకొని పూలమాలలు వేసుకొని అమ్మ రెండు నిమిషాల్లో కనబడుతుందంటే వీళ్ళకి. ఏమండి ఇది అంత సులభమా? శ్రీరామకృష్ణ పరమహంస దేవులు జీవితాంతం ఆమె దర్శనం కోసం విలపించి మరణానికి సిద్ధమయ్యే స్థితిలో కనబడింది. అర్ధచంద్ర అలరారుగతి అమ్మ అరుదెంచే. ఆ విజ్ఞాన వీచికల అర్ధచంద్రమైనటువంటి దీంతో కనబడిందంట అమ్మ. అలరారుతుండగా ఆ చల్లటి స్పర్శ తగిలింది. ఓహో ఏంది ఇదని చూశాడు, అమ్మాయి కనబడతాం ఎక్కడ అని మర్చిపోయాడు, ఇంకా లేదు. ఆ బాలుడికి కని వాడతాడు అక్కడ కవి. ఆ బాలుడు అంటే ఈయనేం బాలుడు, అప్పుడు 40 ఏళ్ళు. ఆ తల్లితో పోలిస్తే ఈ బాలుడికి తల్లిని చూసి భయమేలా? అమ్మా నిన్ను చూస్తే నాకు భయం ఎందుకు? చాలా ఆకాశమంతా ఉన్నటువంటి రూపంతో కనబడుతుంటుంది అమ్మ. ఈ రూపాన్ని చూసి మనమైతే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాం. ఇది అందరు నాయన. పుట్టములకు దిక్కులన్ పువ్వుల దండ కపాలమాల చేపట్టుట మస్తకంబు కరవాలములన్ కనులగ్ని గుండముల్ గట్టని దీర్ఘకుంతలము కాళ్లకు కింద శివుండు మూర్ఛలో ఎటిది నీ స్వరూపమతి హింస్రము కాళికా దక్షిణేశ్వరి.
ఎన్నిసార్లు మీకు పాడినటివి. అనంతమైనటువంటి ఆ విశ్వం, ఆకృతి పొందినటువంటి ప్రకృతి అయినటువంటి పరమేశ్వరి రూపం శ్రీరామకృష్ణులకు భయాన్ని కలిగించలేదు. ప్రేమతో అమ్మా, నా జీవితం ధన్యమైన తల్లి, నీ చల్లని దృక్కు నాకు కనబడింది, నీ విశ్వవిఖ్యాతమైనటువంటి ఆ యొక్క రూపాన్ని నేను దర్శించాను తల్లి అని ఆనందభరితుడయ్యాడు శ్రీరామకృష్ణుడు. అలా జీవితాన్ని అమ్మ పాదాల దగ్గర పెట్టినట్టు మహాపురుషులకి ఆమె దర్శనం కాలేదంటుంటే వేషాలు వేసుకున్న వాళ్ళకి ఎక్కడి నుంచి అర్థమవుతుందండి? అంత సులభమా? అంత సులభంగా ఉంటే వాళ్ళు అంత జీవితాలు ఎందుకు త్యాగం చేశారు? మనకు కూడా ఒక రాదా అంటే పొమ్మజోళ్ళు వాయిస్తేనే వస్తుందమ్మా అంటే పొమ్మజోళ్ళకే లోపడిపోడదమ్మా. వీళ్ళందరినీ ఏం చేయాలన్నా అరేబియా సముద్రంలో దోసిద్దా, బంగాళాఖాతం నిండిపోడదులే వద్దు. పొమ్మజోళ్ళకే అమ్మని వాస్తానే వస్తుందామె, అంత సులభంగా ఉండదామె? తన జీవితాంతం చెప్పండి ఎవరు?
దెయ్యాలు ఉండేవాళ్ళకి వస్తాయి.
ఆహా.
మనుషులు ఎట్లా ఉండాలి?
కాబట్టి ఇది మీరు ఎవరు నమ్మకండి,
సైలెంట్.
నమ్మనే వద్దా. ఎన్ని వేషాలు ఎట్లొస్తారమ్మా ఆ దేవుళ్ళు, ఎట్లొస్తారా? అంత దూరం అంత దగ్గరగా ఉన్నారమ్మా. నిర్మలమైన మనస్కులు ఆ పరమ పురుషుడు, ఆయన పసిబిడ్డలాగా ఉండేవాడే. పసిబిడ్డలాగా ఉండి ఇటువంటి అజ్ఞానము తన అంచుకే రానటువంటి మహాపురుషుడు, ఆయనకే వల్ల కాల. ఆమెను పెళ్లి చేసుకోవడానికి కారణమేమ్మా? శారదమాతను ఆయన ఎందుకు పెళ్లి చేసుకోవాలి? ఎటువంటి తల్లి ఆమె? ఆమెకు అరమరికి తెలియనటువంటిది మహా ఇల్లాలు ఆమె. అటువంటి ఇల్లాలు ఆమె, మచ్చ తెలియనటువంటి ఇల్లాలు, మరక లేనటువంటి ఇల్లాలు. అటువంటి ఆమెను కాబట్టి ఆమె పెళ్లి చేసుకుంది. ఎవరండి ఈ కాలంలో పెళ్లి చేసుకుని శారద మన ఇద్దరం ఇలానే ఉందామంటే ఏమనుకుంటున్నావురా, నీకు పిచ్చి ముదిరేటట్టుకు నేను ఒక 4 దెబ్బలు వేస్తాను, ఎత్తుకోదా సంగటి తెడ్డా. అది వాళ్ళు ఒకరికొకరు ఎలా పరీక్షించుకున్నారు. నవ యవ్వనవతి ఆమె, మంచి అందగత్తె. మామూలు మన అందాలు ఎంతండి, ఫెయిర్ అండ్ లవ్లు పూస్తూ వచ్చే అందాలు మనవి. ఆమె నిజంగానే అందగత్తె, దివ్య స్వరూపిణి ఆ తల్లి. ఆమె ప్రకృతి స్వరూపిణి, జగజ్జనని అంశతో జన్మించిన శారదమాత. అలాంటి అందమైనటువంటి ఒక వయసులో శ్రీరామకృష్ణుడు ఆంది శారద నన్ను గురించి నువ్వేమనుకుంటున్నావు? ఏ డివైన్ కపుల్స్ అంటారు వాళ్ళు, డివైన్ కపుల్స్, దివ్య దాంపత్య జీవనం అంటారు దాన్ని. శారద నన్ను గురించి నువ్వేమనుకుంటున్నావు? శారద పర్వాలేదు, నేను నిన్ను సంసారంలో నన్ను దించదలుచుకుంటే నేను అందుకు సిద్ధం. ఓ అమ్మా, ఏంది జగజ్జనని దర్శించినటువంటి వాడు, కామగంధం లేసిన లేసిమైన లేదు ఆయనలో, అసలు కలలో లేదు ఆయనకి.
ఏం స్వామి వివేకానంద ఊరికే ఆయన గురువుగా నమ్మలే, మన గురువులు మనం ఎంతండి. వివేకానంద స్వామి ఓ సామాన్యుడు కదాయన. ఆయన క్వశ్చన్లు అడిగాడంటే అది వేదాంత ఫిలాసఫీ ఎక్కడి నుంచో అడుగుంటాడు ఆయన. ఆ క్వశ్చన్లకు తట్టుకొని వివేకానంద లాంటి వాళ్ళని అట్లే మట్టి ముద్ద చేసినాడు ఆయన. వివేకానందుడు చిన్న నాలెడ్జ్ కదా నాయన, అది లాయర్ ఫ్యామిలీ వాళ్ళది. ఆయన వేసే లాజిక్ ప్రశ్నలు వేరుగా ఉంటాయి. ఎందుకంటే తర్కశాస్త్రంలో చదువుకుంటాడు వివేకానంద స్వామి. ఆయన ఒక ప్రశ్న వేసి ఈయన ఒక ప్రశ్న వేస్తాడు. అందుకని డైరెక్ట్గానే గురుదేవా మీరేందో సమాధి సమాధి అంటారు, మీకు నరాలు జబ్బు ఉన్నట్టుగా ఉంది అన్నాడు ఆయన. ఎంత ధైర్యం ఉండాలి ఆయనకి. వీళ్ళంతా సమాధి అంటున్నారు, మీరు కూడా లేచి ఆడుతున్నారు, ఒకసారి నర్వ్ స్పెషలిస్ట్ కలవండి. ఒరే దూర్తుడా, నన్ను ఇంతవరకు ఎవరు ఆ మాట అనలేదు కదరా. రాణి రాస్మిని దేవి ఎంత కోటీశ్వరులు, ఆమె అల్లా ఉండరా ఉండరా, ఆయన పసిబిడ్డ చూడండి, ఆయన చిన్న బిడ్డే, ఉండు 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 అన్న. మళ్ళీ ఆమె దగ్గర, అమ్మా వాడు నరేంద్రుడు నన్ను నరాలు జబ్బు అంటున్నాడు, ఏందమ్మా ఇది చెప్పు, నాకు విషయం చెప్పు. ఆమె ఏం చెప్పిందో ఈయన ఏమంటాడు, ఏ దూర్తుడా ఉండరా, వచ్చి పరిగెత్త. వీళ్ళు నవ్వుతా ఉన్నారు పిల్లకాయలు వీళ్ళు 16 మంది. అదే నాగభూషణం సార్ ఆ 16 మందిని పెట్టాలంటున్నాడు ఈడ. పెట్టండి సార్ మంచిదే, వాళ్ళ ముఖాలన్నా చూడండి. 16 మంది ఎవరికి మనకు తెలిసిన, మన అక్క కొడుకు, మా బావ కొడుకు, మా చిన్నమ్మ పెదరాయన కొడుకు, మా చెల్లెలు కొడుకు, మా చెల్లెలు, మా ఎంతమ్ముడు, 16 మంది. ఎవరికి కావాలి ఈ 16 మంది? పెడితేనే తమ్ముడు, పెట్టకపోతే ఇప్పుడు ఆడబిడ్డ ఉన్నాడా, మగ ఉన్నాడా, ఏమన్నాడు? ఇది మన బంధుత్వాలు, ఇవి మన బంధుత్వాలు. ఏమన్నా కానీ ఈ బంధుత్వాలు ఇయే. అదే ఎట్టను వాడు ఏదో 10 రూపాయలు ఇస్తా ఉంటే తమ్ముడు కాదోడు, దేవుడు కదా. ఎవరికి కావాలి ఈ బంధుత్వాలు? అవన్నీ ఎప్పుడో సున్నా పెట్టినట్టువే. వీటితో బంధాలు ఉన్నటువంటి ఇట్లే ఉండారు లోకం ఇలా. అట్లనే మిమ్మల్ని తెంచమని నేను అనలేను, రేవు సంబంధానికి తెచ్చుకోని నేను అనను. నా ధైర్యం మీరు చేయబాకండి. ఆయన మాటలు చెడిపోయాను ఆయన, నేను సత్సంగాన్ని కానీ బాగుండాల్సి ఉండాల్సింది. ఆయన మాటలు విన్నా రేవుడికి బాగుండ ముగిచేయినా ఇప్పుడు మా బంధాలు దిగిపోయినాయి అని ఏం లే. పోండి, ఎంత బంధుత్వాలు ఉండాలి, కానీ బంధుత్వం వెనకాల ఉన్నటువంటిది స్వార్థమే అని గ్రహించండి అని ఆయన ఇంతటి రామకృష్ణుడు పరిగెత్త, రే దూర్తుడా, ఆమె చెప్పేసిందిరా నాకు. ఏం చెప్పింది సార్? నువ్వు చెప్పింది తప్పు అంటరా. అవునా, నాకు అమ్మ చెప్పిందిరా, నువ్వు చెప్పిన మాట వింటాను నేనా? అప్పుడు ఒకసారి 16 మంది వాళ్ళు ఉద్దండ పండితులండి, ఎంఏ అప్పట్లోనే ఆ రామకృష్ణానంద స్వామి పీజీ చేస్తున్నాడు, చెన్నై రామకృష్ణానంద స్వామి. బో వీళ్ళంతా కూర్చొని మాట్లాడుతుంటే ఈయన మంచం మీద కూర్చోన్నాడు, ఈయన బడికి పోను ఆయన, వాళ్ళు బిఏ బిఎల్ చదివిన వాళ్ళు, వాళ్ళు కింద కూర్చొని చదువుతున్నారు. మనమే ఒప్పుకుంటున్నా, గురువు గారికి ఏం తెలియదు, ఆయనకి ఏం తెలియదు, మనమే అన్ని చెప్పిస్తారు అవునమ్మా. నేను ఎంఏ బీఈడి చేసి కూర్చుంటేనే ఎట్లున్నది, ఎంఏ బీఎడ్ తెలిసి హెడ్ మాస్టర్ ఈయనకేం చెప్పలేము అనుకుంటేనే కదా మీరు ఉన్నారు. లేకపోతే సార్ కూడా ఏం తెలియదు, నేనే పొద్దున ఏం శ్లోకం చెప్పాలి నేనే చెప్పిన ఫోన్ చేసి అనుంటావేమో. అక్కడ అలా కాదు, ఈయన బడికి పోను ఆయన గురువు, ఆడ శిష్యులేమో బిఏ బిఎల్ ఎంఏ బిఎల్ చదివిన వాళ్ళు. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వివేకానంద స్వామి జీవులను ఏనన్నా ఒక మాట అన్నాడు ఆయన, జీవులకు సహాయం చేయుట కొరకే మానవ జీవిత ఉద్దేశం. మంచం మీద కూర్చున్నాడు ఆయన, చిన్న మంచం మీద రామకృష్ణుడు. ఆయన ఎట్లా కూర్చున్నాడు, ఏదో ఎటు కూర్చుంటారు చూడు మనం ఇలా అటు తమాషా కూర్చున్నాడా. అవరే ఓ నరేంద్రుడితో నువ్వు వాదించరా, భలే విషయం అయింది. నరేంద్రుడితో ఎవరైనా ఇదేంది కోడి పెద్దగా పంది పుంజు ఉంటుంది చూడు, నా పుంజు మంది సవాల్ అంటుంటారు చూడు కొంతమంది. అటు ఈయన పుంజు ఏంటంటే నరేంద్రుడు. ఎవరన్నా వస్తే కొత్తవాడు, నువ్వు మా నరేంద్రుడితో వాదిస్తావా అనేది. ఆయన చూసి వాళ్ళు కన్నీరు పెడతారు 16 మంది, ఏమిరా ఈ మహాపురుషుడు, అంత అమాయకుడు మాదిరిగా ఆయన. ఈ నరేంద్రుడు వాళ్ళిద్దరు వాదిస్తుంటే అమ్మా అరే మా వాడు భలే చెప్పినాడు రా అంటుంటాడు ఈయన. ఇన్ని తెలిసి, బ్రహ్మజ్ఞానం తెలిసి అన్ని తెలిసి అనేకమైన స్వరూపాలు తనేనని పొంది ఆ కాళికా శక్తి ఎవరో తనుగానే అనుభూతి పొందినటువంటి మహాపురుషుడు ఒక ఆయన చిన్న మంచం మీద కూర్చొని ఏమీ తెలియనట్టుగా మా నరేంద్రుడు భలే చెప్పినాడు రా ఇప్పుడు అంటుంటే కోళ్ళు వదిలినట్టే వాళ్ళు వాదించుకుంటుంటే ఇది కరెక్టరా అని. వాళ్ళ జీవిత చరిత్రలు మనం పఠిస్తే చాలు నాయన, వేరే జీవిత చరిత్రలు ఏడ చదువుతారు? పంపజోళ్ళు కానిస్తే ఎట్లా ఏనాయన, పంపజోళ్ళకి వచ్చేవాళ్ళు అప్పుడు నరేంద్రుడు ఒక మాట అన్నాడు, జీవులకు సహాయం చేయడం. లేచినాడు ఈయన, ఏ దూర్తుడా తప్పురా, మాట్లాడడం తప్పురా, మేం మాట్లాడడం తప్ప, జీవులకు నువ్వు సహాయం చేస్తావు, సహాయం చేయడానికి నువ్వెవర్రా? భగవంతుని బిడ్డలే అందరూ, ఒకరికొకడు సహాయం చేయలేడు. సహాయం అనే పదమే తప్పు, తీసేయి. నువ్వు భగవంతుడి బిడ్డవే, వాడు భగవంతుడి బిడ్డే. భగవంతుడి బిడ్డ ఇంకొక భగవంతుడి బిడ్డకి ఏం సహాయం చేస్తాడు? సేవ చేయడానికి వచ్చావు, గుర్తుపెట్టుకో. అది అమెరికాలో చెప్తాడు వివేకానంద స్వామి, నేను పాండిత్యములు చదివాను, ఇంత వ్యాకరణం చదివాను, ఇన్ని గ్రంథాలు వల్లివేసిన వాడిని అయినప్పటికీ నా గురుదేవులు కనీసం బడి ముఖం కూడా ఎరగడు. అటువంటి బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి మహాపురుషుడు మా ప్రసంగం మధ్యలో నేను వాడినటువంటి మాటను సవరించాడు. ఆయన సేవ చేయడా, నువ్వెవరు సహాయం చేయడానికి? ఈ వాక్యం అర్థం నాకు తెలియలేదు, తరువాత కాలాంతరంలో అర్థమైంది నాకు అమెరికాకు వచ్చిన తర్వాత అంటాడు. ఇలా ఉంటాయి వాళ్ళ వాక్కులు. సరే, ఇది మనం వెళ్ళామంటే పాయి చీలిపోయింది ఇప్పుడు కదా, ఏట్లో నుంచి పాయి చీలిపోయిందంటే ఇంకెటు వెళ్ళి కలకత్తాకి వెళ్తుంది అది.